హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to the my YouTube channel Vithoba creations. యుగాంతాన్ని సూచించే ప్రాంతాల్లో మంగళగిరి కూడా ఒకటి. మంగళగిరిలోని మూల విరాట్టును లక్ష్మీ నరసింహస్వామి అని పిలుస్తారు. ఆయనకు మరో పేరు పానకాల లక్ష్మీ నరసింహస్వామి. యుగాంతానికి, పానకానికి, ఈగలకు, చీమలకు ఇక్కడ సంబంధం ఉంది. అయితే ఈ యుగాంతాన్ని చీమలు, ఈగలు ఎలా ముందుగా సూచిస్తాయో తెలుసుకోవడానికి మొదట మంగళగిరితో పాటు పురాణ ప్రాధాన్యతను కూడా తెలుసుకుందాం. పూర్వకాలంలో ఇక్కడ నమూచి అనే రాక్షసరాజు ఉండేవాడు. అతను బ్రహ్మచేత వరం పొంది దేవతలను, మునులను విపరీతంగా వేధించేవాడు. దీంతో వారంతా కలిసి విష్ణువును వేడుకొనగా స్వామి ఉగ్ర నరసింహుడి రూపంలో రాక్షసుడిని సంహరించాడు. అయితే అంతటి ఉగ్రరూపాన్ని దేవతలు చూడలేకపోయారు. దీంతో ఆ ఉగ్రరూపాన్ని చల్లార్చడం కోసం పానకం సమర్పించారు. ఆ కారణంగానే ఇక్కడ స్వామివారికి పానకం ఇచ్చే ఆనవాయితీ మొదలైందని స్థల పురాణం చెబుతుంది. ఈ దివ్యక్షేత్రంలోని లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి కొన్ని లక్షల సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. ఇక్కడ మనం రెండు దేవాలయాలు చూడవచ్చు. వాటిలో కింద ఉన్న దేవాలయాన్ని లక్ష్మీ నరసింహ దేవాలయం అని అంటారు. అదేవిధంగా పైన ఉన్న దేవాలయాన్ని పానకాల స్వామి దేవాలయంగా పిలుస్తారు. ఇక్కడ విగ్రహం ఉండదు. ఒక రాతికి మూతి ఆకారంలో ఒక రంధ్రం మాత్రం ఉంటుంది. ఈ రంధ్రాన్నే పానకాల స్వామిగా భక్తులు చెబుతూ ఉంటారు. ఇక్కడ ఉన్న పానకాల స్వామికి మరో ప్రత్యేకత ఉంది. మనం ఎంత పానకాన్ని స్వామివారికి అభిషేకం చేసినా అందులో సగం మాత్రమే తాగి మిగిలిన సగభాగాన్ని భక్తులకు వదిలిపెడతారు. సాధారణంగా పానకం ఉన్న చోట ఈగలు, చీమలు చేరతాయి. అయితే మంగళగిరిలో ఇందుకు విరుద్ధం. ఇక పానకాల తయారీ సందర్భంగా పానకం ఎంత ఒలికినా ఈగలు, చీమలు ఇక్కడ చేరవు. కలియుగం అంతమయ్యే సమయంలో ఈ పానకాల దేవాలయంలో ఈగలు, చీమలు ఎక్కువ చేరిపోతాయని స్థల పురాణం చెబుతుంది. మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం గాలిగోపురం రాష్ట్రంలోనే ఎత్తైన గాలిగోపురాల్లో ఒకటి. అయితే ఇంత ఎత్తు గాలిగోపురం కేవలం 49 అడుగుల వెడల్పు ఉన్న పీఠంపై నిలబడి ఉండటం విశేషం. మంగళగిరి మధ్యలో అర ఎకరం వైశాల్యంలో పెద్ద కోనేరు ఉంటుంది. దీనినే కళ్యాణ పుష్కరిణి అని అంటారు. ఇది చాలా లోతుగా ఉంటుంది. ఈ కోనేటి నీటితోనే దేవుడికి అభిషేకం చేస్తారు. కాగా ఈ పుష్కరిణి కింద బంగారు గుడి ఉందని చెబుతారు. మరి ఇంతటి మహిమ గల పానకాల స్వామిని మీరు కూడా దర్శించుకోండి. ఇప్పుడు మంగళగిరికి మనం ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. మీరు మంగళగిరి చేరుకోవాలంటే ముందుగా విజయవాడకు చేరుకోవాలి. విజయవాడ నుంచి మంగళగిరికి కేవలం 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. బస్సు సహాయంతో మీరు విజయవాడ నుంచి మంగళగిరి చేరుకోవచ్చు. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయడానికి మాకు సపోర్టివ్గా ఉంటుంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమంది భక్తులకు చేరుతుంది. Please subscribe.